బీజేపీ జాతీయ మరియు రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు జమ్మికుంట పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు అధ్యక్షతన పదమూడు, పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డులలో బీజేపీ నాయకులు, బూత్ అధ్యక్షులు బీజేపీ జెండాలతో వాడవాడలు తిరుగుతూ బీజేపీ ఆవిర్భావ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశ రాజకీయాల్లో ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక కొత్త అధ్యయనం మొదలైందని, అదే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం. ప్రజల ఆశయాలకు ప్రతిరూపంగా దేశ భవిష్యత్తును నూతన దిశగా నడిపించే సంకల్పంతో ఆవిర్భవించి అంచెలంచెలుగా ఎదుగుతూ దేశవ్యాప్తంగా విస్తరించిందని, రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. రెండు సీట్లతో మొదలైన బీజేపీ ప్రస్థానం నేడు మూడు వందల పైచిలకు సీట్లు సాధించే స్థాయికి చేరుకుందని, నేడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వరుసగా మూడు సార్లు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందని, పదకొండు సంవత్సరాల మోడీ పాలనలో శక్తివంతమైన నాయకత్వంలోని ఏర్పడ్డ బీజేపీ ప్రభుత్వాలు దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ ప్రపంచ వేదికలపై దేశ పటిష్టను పెంచాయి. రోడ్లు, రైల్వేలు, మెట్రో, విమానాశ్రయాలు గణనీయంగా అభివృద్ధి చెందాయని, మోడీ గారు చిట్ట చివరి నిరుపేదల వరకు అభివృద్ధి ఫలాలు అందాలని కులమతాలకు అతీతంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు.
మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కిలో ఉచిత బియ్యం పది సంవత్సరాలుగా ఇస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. అలాగే రాష్ట్రంలో కరోనా వచ్చినప్పుడు, దేశంలో కరోనా వచ్చినప్పుడు ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి రెండు వ్యాక్సిన్లు ఉచితంగా ఇచ్చి ఇచ్చి ఆ దేశ ఆ- ఆ దేశ ప్రజలతో పాటు మన దేశ ప్రజలను కూడా కాపాడింది నరేంద్ర మోడీ గారే. ఇప్పుడు వారు ప్రధానమంత్రికి మూడోసారి ఎన్నికైన తర్వాత ఈ భా- భారతీయ జ- మీలాంటి వారు పెద్దలు కూడా అందరికీ వివరించి చెప్పాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం స్వామి.
చరిత్రలో ఏప్రిల్ ఆరు పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభైన ఒక కొత్త అధ్యాయం మొదలైంది. అదే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం. ప్రజల ఆశయాలకు అనుగుణంగా పేద ప్రజలకి, నిరుపేదలకి, రైతులకు కానీ మేలు చేయాలనే ఉద్దేశంతో ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు బీజేపీ పార్టీని స్థాపించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ దేశవ్యాప్తంగా విస్తరించి రానున్న రోజులలో కూడా తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారం చేజిక్కించుకోబోతుంది భారతీయ జనతా పార్టీ. దాంట్లో ఎలాంటి సందేహం లేదు అనేది. ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో చూసిరు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినా కూడా దానికి ప్రతిపక్ష పార్టీ ఏది అంటే ప్రజలు బీజేపీ పార్టీ అని చెప్పి ఎనిమిది స్థానాలు గెలిపించి మొన్నటి జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు లేరు. కాంగ్రెస్ పార్టీ పోటీకి భయపడి ఒకటే ఒక ఎమ్మెల్సీ నిలబెడితే అది కూడా గ్రాడ్యుయేట్స్ అంటే మేధావులు బీజేపీ పార్టీని ఆదరించి కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి ఫోటో పట్టుకొని, గాంధీ గారి ఫోటో పట్టుకొని అంబేద్కర్ గారిని అవమానించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారు ఎన్నికల్లో పోటీ చేస్తే అతనిపై కాంగ్రెస్ అభ్యర్థిని నిలబెట్టి ఓడించి అవమానపరిచిన పార్టీ ఈరోజు కేవలం దళితుల ఓట్ల కోసం దళిత సమాజాన్ని గందరగోళానికి గురి చేయడానికి, నిరుపేదల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి, బెదిరించి ఓట్లు రాబట్టుకోవాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు వాళ్ళు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అని దొంగ ప్రచారం చేసుకుంటూ ఇంటింటికి తిరుగుతున్నారు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి నలభై ఐదు సంవత్సరాలు జరుగుతున్న సందర్భంగా గడప గడపకు బీజేపీ పార్టీ కార్యక్రమంలో భాగంగా ఇవాళ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యం లోపల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డు లోపల వా ప్రతి గడప గడపకు వెళ్ళి నరేంద్ర మోడీ గారి చేస్తున్న అభివృద్ధి పనులు, ఈ దేశాన్ని పురోగతిలోకి తీసుకువెళ్తున్న కార్యక్రమాలను ప్రతి ఇంటికి ప్రతి మనిషికి వివరించడం జరుగుతుంది. ఈరోజు ఆరు గ్యారంటీల పేరుతోని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆరు గ్యారంటీలు అమలు చేయలేక చేతులెత్తేసి యూనివర్సిటీ విద్యా విద్యార్థుల మీద యూనివర్సిటీ భూములు అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తూ మళ్ళొక్కసారి ప్రజల్ని వంచన చేయడం కోసం చూస్తున్న దుర్మార్గాల్ని కూడా ప్రజలకు వివరించడం జరుగుతుంది. దీంతో పాటుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక చేతి లోపల అంబేద్కర్ గారి ఫోటోను, ఒక చేతి లోపల గాంధీ గారి ఫోటోను తీసుకొని మేము గాంధీకి వారసులం, మేము అంబేద్కర్ వారసులం అని చెప్పి చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు గతాన్ని మర్చిపోయారు, మీ చీకటి రోజులు మర్చిపోయినరు. ఎందుకు అంటే డెబ్బై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు లోపల ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ఈ దేశంలో ఉన్న పౌరుల్ని ఎంత చిత్రహింసలు పెట్టిరు, ఎంతమందిని జైళ్ళల్లో అజ్జేసిండ్రో ప్రజలు మర్చిపోలేదు. దానికి వ్యతిరేకంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏర్పడి ఇవాళ మూడోసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల ఈ రాజ్యాంగాన్ని కాపాడడం కోసం, అన్ని వర్గాల ప్రజలను కాపాడడం కోసం ఇవాళ చేస్తున్న కార్యక్రమాల్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ దేశం లోపల భారతదేశం మొత్తం ఒకటే దేశం, ఒకటే ఒకటే జాతీయ జాతీయవాదం అనే విధానంతో త్రీ త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, రామ జన్మభూమి కావచ్చు, మన ముస్లిం మహిళా సోదరుల కోసం, సోదరిమణుల కోసం ఏర్పాటు చేసిన త్రిపుల్ తలాక్ వ్యవస్థను కూడా రద్దు చేయడంతో పాటు వాళ్ళకు మొన్న వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఎత్తివేయడం వల్ల కింది స్థాయిలో ఉన్న ముస్లిం సోదరులంతా ఇవాళ ఆ అక్కా చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, భారతీయ జనతా పార్టీకి అనుగుణంగా వస్తున్నదాన్ని మీరు జీర్ణించుకోలేక.
దేశంలోని అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించినటువంటి బీజేపీ పార్టీ ఆవిర్భవించిన నేటికి నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇంటింటికి బీజేపీ, గడప గడపకు బీజేపీ అనే కార్యక్రమాన్ని తీసుకొని మేము ఈరోజు ముందుకొచ్చాము. సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేది కేవలం నినాదమైన కాకుండా దేశ అభివృద్ధికి ఎంతో పాటుపడుతుంది బీజేపీ. నేడు మీరు చూడండి, ఎన్ని నేషనల్ హైవేస్ అవుతున్నాయి, ఎన్ని రైల్వే స్టేషన్లు అవుతున్నాయి, ఎన్ని ఎయిర్పోర్ట్లు అవుతున్నాయి, అధునాతికంగా అధునాతనంగా చేస్తాను. ఇదంతా కూడా కేవలం నరేంద్ర మోడీ గారితోనే సాధ్యమవుతుంది, బీజేపీ పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, కేవలం రాజ్యాంగాన్ని పట్టుకొని తిరగడం మాత్రమే అభివృద్ధి కాదు. మీరు ఏం చేశారు, అప్పటికి ఇప్పటికి దేశం ఎంత అభివృద్ధి అయిందని చూడండి. మీరు ఏమైనా కూడా కులాల వారిగా విభజించడం మానుకోండి. దేశం అభివృద్ధి చెంది ఎలా ముందుకెళ్ళాలన్న దాని మీద సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. అంతేగాని రాజ్యాంగాన్ని పట్టుకొని మేమేదో పరిరక్షిస్తున్నాము, మేమేదో అది చేస్తున్నామని మీరు బిల్డప్ ఇవ్వకండి. రాజ్యాంగం అనేది అందరికీ తెలిసిన విషయమే, అది ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం. దాన్ని ఏం మార్పు చేసాము? ఇప్పుడు మీరు పట్టుకొని జై జై భీమ్ జై సమ్మాన్ తిరుగుతున్నారు కదా వాళ్ళు, కేవలం అది అన్ని షోలు మాత్రమే. దేశ ప్రజల కొరకు మీరు ఏం చేశారో చెప్పండి, ఎన్ని కుట్రలు చేశారో చెప్పండి, అవి చెప్పుకుంటూ తిరగండి, ఇవి చెప్పుకుంటూ తిరగకండి. దేశం బీజేపీ పార్టీ రెండు సీట్లతో ఏర్పడి ఇప్పుడు ఎన్ని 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 సీట్ల ఉంది పార్లమెంట్లో, ఎంత అభివృద్ధి చెందింది, పార్టీ అభివృద్ధి ఎందుకుంటూ దేశాన్ని కూడా అభివృద్ధి అభివృద్ధి బాటలో తీసుకొస్తుంది. కాబట్టి మరొకసారి అందరూ కూడా మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటున్నాను.